ఈ రోమీలో రాసిన పత్రిక మొత్తం కూడా పాపము, విశ్వాసము గురించి మాట్లాడుతుంది. గడిచిన వారము తెలుసుకున్నట్టు పాపం అనేది ఒకరి ద్వారా వచ్చింది, ఆదాము ద్వారా వచ్చింది. ఆదాము ద్వారా పాపం అందరికీ విస్తరించింది. అయితే ప్రభువైన యేసుక్రీస్తు తన కృప ద్వారా మనల్ని రక్షించుకున్నాడు, తన కృపనిచ్చాడు. ఆదాము ద్వారా మనమందరం చచ్చిన వారము, యేసుక్రీస్తు ద్వారా మనమందరం జీవం గలవారం. కాబట్టి మనం ఒకప్పుడు మరణానికి భయపడ్డాం, ఇప్పుడు మనకు మరణం అంటే భయం లేదు. ఎందుకంటే మనం మరణించినా కానీ ఆయనతో ఉంటాం, ఆయనతో కలిసి జీవిస్తాం. కాబట్టి మనకు మరణం అంటే భయం లేదు, వ్యాధి అంటే భయం లేదు. మరణ భయం నుండి మనల్ని జీవంలోనికి నడిపించాడు. ఎవరు నడిపించారు? ప్రభువైన యేసుక్రీస్తు వారు, యేసు ప్రభు వారు నడిపించారు. అది ఆయన మరణం ద్వారా అది జరిగింది. ఆ జీవంలోనికి నడిపించినప్పుడు ఆ ఒక్క పుణ్యకార్యం, ఏ పుణ్యకార్యం? ఆయన శిలువ యొక్క కార్యము ద్వారా మనల్ని జీవంలోనికి నడిపించాడు. ఆయన శిలువ మరణించడం ద్వారా మనల్ని నీతిమంతులుగా తీర్చాడు. మనము నీతిమంతులముగా తీర్చబడడం ద్వారా విశ్వాసుల గుంపులలో మనం ఉన్నాము. ఒక మనుషుని అవిధేయత, ఆదాము అవిధేయత ప్రపంచాన్ని ఎంత ప్రభావితం చేసిందంటే, మనుషుల్ని ఎంత ప్రభావితం చేసిందంటే, ప్రతి మనుషుడు ఏదో ఒక సమయంలో అవిధేయతకు లోనవుతున్నాడు. ఇది ఎక్కడి నుండి వచ్చింది? ఒక మనిషి నుంచి వచ్చింది. ఆదాము నుండి వచ్చిన అవిధేయత ప్రపంచాన్ని ప్రభావితం చేసింది. అంటే మనకు తెలియకుండా దానిలో పడిపోతున్నాం, తెలియకుండానే మనం మాట వినలేకపోతున్నాం, దేవుని మాట వినలేకపోతున్నాం. ఇది ఎక్కడి నుండి వచ్చింది? ఆదాము నుండి వచ్చింది. కానీ తండ్రి అయిన దేవుని మాట ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వినడం ద్వారా, విధేయత చూపడం ద్వారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకు మాదిరిని చూపడం ద్వారా మనము విధేయతను నేర్చుకుంటున్నాం. కాబట్టి మనము వినయంను నేర్చుకుంటున్నాం. విధేయత ఎలా ఉండాలో యేసుక్రీస్తు వారిని చూసి నేర్చుకుంటున్నాం. ఆ విధంగా యేసుక్రీస్తు వారు మనల్ని ప్రభావితం చేశారు. అపరాధము విస్తరించినట్లు ధర్మశాస్త్రం ధర్మశాస్త్రము పాపం అంటే ఏంటో చెప్పింది. ఆ ధర్మశాస్త్రాన్ని నెరవేర్చింది ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ధర్మశాస్త్రము లేకముందు కూడా పాపం ఉన్నది. ధర్మశాస్త్రము మోషే ద్వారా రాయబడక ముందే పాపం ఉంది. ఆదాము అవిధేయత ఉన్నాడు, హేబెలు చనిపోయాడు కదా, నరహత్య చేశాడు కదా, ధర్మశాస్త్రం లేకముందే పాపం ఉన్నది. నోవాహు కాలంలో ప్రపంచమంతా కూడా పాపంతో నిండిపోయినప్పుడు జలప్రలయం ద్వారా సర్వనాశనం చేశాడు. పాపం నుండి ఏ విధంగా తప్పించుకోవాలో యేసుక్రీస్తు వారు నేర్పారు. ఆ విధంగా ధర్మశాస్త్రం వచ్చింది. ఆ పాపం అనేది మనమందరము పాపులమే అనే విషయాన్ని గుర్తు చేసింది. అప్పుడు మన పాపం నుండి మనల్ని విడిపించగలిగిన వాడు యేసుక్రీస్తు ప్రభువే. ఆయన ద్వారా నిత్య జీవము, ఆయన ద్వారా మనము నీతిని పొందుకున్నాము. నీతి అనే దానమును పొందుకున్నాం. దానం అంటే మనం సంపాదించుకున్నది కాదు, ఒకరిచ్చేది.
నీతిని దానంగా పొందుకున్నాము, మనం ఇప్పుడు నీతిమంతులం. పాపమున్న దగ్గర దేవుని వాక్యం వెళ్ళింది. పాపం ఎక్కడ విస్తరించిందో కృప అక్కడ విస్తరించింది. కృప అంటే అర్హత లేని మనందరికీ దేవుని రాజ్యమును పొందుకున్నటకు, లేకపోతే నీతిమంతులుగా అవడానికి దేవుడిచ్చిన అవకాశమే కృప. ఇప్పుడు ఏమంటుంది? అలాగూ ఏమందము? ఇప్పుడు గడిచిన వారం ఇప్పుడు అయితే ఏమంటాము? కృప విస్తరించవలనని పాపమందు నిలిచియుందుమా? పాపము ఎక్కడ విస్తరించిందో కృప అక్కడ విస్తరించింది. అంటే దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? నీతిమంతునయ్యే అర్హత నాకు లేదు, అసలు దేవుని రాజ్యమును పొందుకునే అర్హత నేను కోల్పోయాను. దేవుడు నన్ను అర్హునిగా ఎంచాడు. ఎలా ఎంచాడు? నన్ను ఎన్నుకున్నాడు. నాకు దేవుని వాక్యం సరే మా తండ్రి ద్వారానో ఎలానో ఒక ద్వారా నాకు చేరింది. నేను రక్షించబడ్డాను, నమ్మి బాప్తిస్మం పొందాను. ఇప్పుడు నేను దేవుని రాజ్యానికి వారసునయ్యాను, నీతిమంతుడిగా తీర్చబడ్డాను. అది కూడా నీతి నాకు దానంగా ఇవ్వబడింది, నేను సంపాదించుకున్నది కాదు. ఇది కృప. అంటే పాపము ఉన్న దగ్గర దేవుని యొక్క కృప వచ్చింది. అంటే పాపము దగ్గరికి దేవుడు వచ్చాడు. ఆనాటి కాలంలో మనుషులందరూ పాపం చేస్తుంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకంలోకి వచ్చాడు. రోమా పత్రికలో చెప్తున్నాడు. అట్లా మీరు ఏమనుకుంటున్నారు అంటే పాపమున్న దగ్గరికి కృప వచ్చింది, అర్హత లేని వారందరికీ దేవుడు అర్హతనిస్తున్నాడు అంటే ఏమనుకుంటున్నారు? ఇక మీరు ఇష్టానుసారంగా పాపం చేయొచ్చు, దేవుని మాటను తృణీకరించవచ్చు, మీ ఇష్టం ఉన్నట్టు ఉండాలని అనుకుంటున్నారా? అట్లయితే మీరు ఏమంటారు? కృప విస్తరించాలి అంటే పాపం విపరీతంగా చేయాలనా? పాపం ఎక్కువగా పెరిగిపోతే కృప పెరిగిపోతుంది కాబట్టి మీరు పాపంలోనే ఉండాలనా? అట్లన రాదు. రోమీయులకు రాసిన పత్రిక 5:20, అపరాధము విస్తరించినట్లు ధర్మశాస్త్రము ప్రవేశించను, అయినను అలాగే నిత్య జీవము కలుగుటకై నీతి ద్వారా కృపయు మూలమున ఏలు నిమిత్తం. చూడండి, పాపం ఎక్కువ పెరిగిపోతుంది కాబట్టి దేవుని యొక్క కృప పెరిగిపోతుంది. అంటే మనం ఎంత పాపం చేస్తే అంత కృప ఉంటుందనా? శక్తి కొలది పాపం చేద్దాం, ఎంతైనా పాపం చేద్దాం, క్షమించేందుకు దేవుని కృప ఉంది. కొంతమంది విశ్వాసులు అంటుంటారు కదా, మీరు ఎందుకు రావట్లేదు చర్చికి అంటే, ఏముంది, దేవుని కృప ఉంది మాకు, రక్షణ ఉంది మాకు. రక్షణ ఎటుపోతుంది? ఏం తెలిసింది నీకు వాక్యము? నువ్వు నీతిమంతునిగా తీర్చబడ్డావు అంటే అదే నీతిలో నువ్వు కొనసాగాలని అర్థం. నువ్వు ఇష్టానుసారంగా పాపాలు చేసుకొని ఓకే నాకు దేవుడు నాకు రక్తం ద్వారా నీతిమంతునిగా చేర్చని కాదు. నువ్వు నీతిమంతునివి అని నీకు అర్థమైన తర్వాత నువ్వు నీతిగా బ్రతకాలి. నీతిగా బ్రతకడం సాధ్యమేనా? సాధ్యమే. సముద్రంలో చేపలకు ఉప్పు అంటుతుందా? ఇది అందరికీ తెలుసు కదా, అంటదు. నీతిగా బ్రతకడం సాధ్యమే.
ఆనాడు యోసేపు జైల్లో ఉన్నప్పుడు ఎంత నీతిగా బ్రతికాడో, ఎంత తన గుణమును కాపాడుకున్నాడో. నీతిగా బ్రతకడం సాధ్యమే. పాపమునకు దూరంగా ఉండాలి. పాపమునకు దాసులము. పాపం మనల్ని యజమానునిగా మనల్ని ఉంటున్నప్పుడు క్రీస్తు మనల్ని విడిపించాడు. మనము పాపంలోనే చచ్చిపోయాం. అట్లా రాదు, పాపం విషయమై చనిపోయిన మనము ఇక మీదట ఎలాగో దానిలో జీవింతుము. మనము పాపము విషయంలో చనిపోయాం, మానసికంగా చనిపోయాం, మనం ఆత్మీయంగా జీవించబడ్డాము. మానసికంగా ఏ విషయంలో చనిపోయావు? నువ్వు పాపం విషయంలో చనిపోయావు. నేను పాపిని అని గుర్తించినప్పుడు, యేసుక్రీస్తు వారు నా కోసం చనిపోయాడు, నా పాపముల కోసం మరణించాడని గుర్తించినప్పుడు, నువ్వు నిజంగా ఆ పశ్చాత్తాపం నీలో వచ్చినప్పుడు, నువ్వు పాప విషయమే చనిపోయినప్పుడు, ఇక నీ మీద పాపం ఎట్లా అధికారం చేస్తుంది? అసలు నీకు పాపం చేయాలన్న ఆలోచన ఎట్లా వస్తుంది? అసలు పాపం అంటే ఏంటి? baptism పొందుకున్న తర్వాత పరిశుద్ధాత్మను దేవుడు మనకు వరంగా ఇచ్చిన తర్వాత ఏది చేయాలో ఏది చేయకూడదో ఆత్మ ద్వారా దేవుడు మనల్ని నడిపిస్తూ ఉండగా, ఆత్మ మాటని వినకుండా ఏదైతే నువ్వు చేస్తావో అదే నువ్వు పాపం. ఏదైతే నీకు దేవుడు బోధిస్తున్నాడో అది నీవు చేయకుండా అది తప్పు అని తెలిసినా నువ్వు చేస్తావు చూసావా, అదే పాపం. ఆ పాపంలోనే ప్రపంచమంతా బ్రతుకుతుంది. తప్పు అని తెలిసినా అనేక మంది పాపంలో పడిపోతున్నారు. అయినా దేవుడు తన కృపను విస్తరింపజేశాడు. కృప మన యెడల ఉంచాడు, మనల్ని నీతిమంతులుగా చేశాడు. ఇక మనము పాపం చేయకూడదు. ప్రభువైన యేసుక్రీస్తు వారు వ్యభిచార స్త్రీని వాళ్ళందరూ కొడుతున్నప్పుడు యేసుక్రీస్తు వారు అన్నమాట, మీలో పాపం లేనివాడు ఆమె మీద రాయి వేయండి అన్నప్పుడు అందరూ వెళ్ళిపోతారు. వారి మనసాక్షి గద్దిస్తుంది. మీ మనసాక్షి ఎప్పుడన్నా గద్దించిందా మిమ్మల్ని ఏమైనా ఏదో విషయంలో? వాళ్ళు గద్దించినప్పుడు వాళ్ళందరూ వెనక్కి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినప్పుడు యేసు ప్రభు వారు ఒక మంచి మాట చెప్తారు, అమ్మా అందరు నిన్ను కొట్టలేదు కదా, అందరు వెళ్ళిపోయారా? వెళ్ళిపోయారు. ఎవరు నిన్ను శిక్ష వేయలేదు కదా? వేయలేదు. నేను కూడా నిన్ను శిక్షింపను అని ఒక మంచి మాట అంటాడు. ఇక నుంచి పాపము చేయకు చెప్పి మనం వదిలేస్తాడు. పాపమునకు మనము దాసులుగా ఉండకూడదు. ప్రపంచమంతటిని ఏలేది పాపమే. ఆ పాపం ద్వారానే మనుషులకు మనశ్శాంతి కరువవుతుంది. ఆ పాపం ద్వారానే మనుషులకు నెమ్మది లేకుండా పోతుంది. మనం అనుకుంటాం మన ఆరోగ్యం అనుకుంటాం, లేకపోతే మనకున్న బలహీనత అనుకుంటాం. మనలో ఉన్న పాపపు స్వభావమే కొన్నిసార్లు ఆ విధంగా చేస్తుంది. ఎందుకంటే మనిషి పుట్టుకతోనే పాప స్వభావంతో పుట్టాడు కాబట్టి ఆ పాప స్వభావాన్ని ఇంకా ఉంది. దేవుని దగ్గర మనము మోకరించినప్పుడు తప్పకుండా దేవుడు మనకు నెమ్మదినిస్తాడు, ఆ పాపం నుంచి విడుదలనిస్తాడు. క్రీస్తు మనము పాపం విషయమై చనిపోయినప్పుడు ఇక మనము పాపమునకు దూరంగా ఉండాలి. మనం విశ్వాసము ద్వారా నీతిమంతులంగా తీర్చబడ్డామంటే ఇక నుండి మనము పవిత్రమైన జీవితం గడపాలని, నూతనమైన జీవితంలో బ్రతకాలని వాక్యం చెప్తుంది. యోహాను సువార్త 17వ అధ్యాయము 17 నుండి 19 వచనాలు. సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యం. తెలుగు చదివచ్చంలో ఎంతమంది? అందరికి వస్తుంది. ఎంతమంది వాక్యం చదువుతున్నారు రోజు?
వాక్యమునందు మిమ్మల్ని మీరు ప్రతిష్ఠ చేసుకోవాలి. నీ వాక్యమే సత్యము. వాక్యము చదువుకోవాలి. మనకి ఎన్ని పనులు ఉండొచ్చు, కానీ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, we are temporary. మనము అశాశ్వతమైన వారము. దేవుని యొక్క నిత్య జీవమే శాశ్వతం. కాబట్టి ప్రతిదినము మనం వాక్యం చదువుకోవాలి. మనకున్న కొద్ది సమయంలోనైనా ప్రార్థన చేసుకోవాలి. నన్ను లోకమునకు పంపిన ప్రకారం నేను వారిని లోకమునకు పంపితిమి. తరువాత ఉంటుంది, వారును సత్యమందు ప్రతిష్ఠ చేయబడినట్లు వారి కొరకై నన్ను ప్రతిష్ఠ చేసుకొనుచున్నాను. ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటారు, వారు సత్యమందు నిలిచి ఉండాలి. సత్యం ఎలా తెలుస్తుంది మనకు? ఆ సత్యం అనేది చదివితేనే కదా తెలుస్తుంది. మనం బైబిల్ చదివితేనే కదా మనకు సత్యం తెలుస్తుంది. ఎలా మనము సమస్య నుంచి బయటపడగలుగుతాం? వాక్యం చదివితేనే కదా, ప్రార్థన చేస్తేనే కదా. క్రీస్తు యేసులోనికి బాప్టిస్మము పొందిన మనమందరం కూడా ఆయన మరణంలో బాప్టిస్మము పొందితిమి. మనమందరము పాప విషయంలో చనిపోయాము, బాప్టిస్మము పొందాము. క్రీస్తు యేసులోనికి baptism పొందిన మనమందరం ఆయన మరణంలోనికి baptism పొందితిమని ఎరగరా. ఇప్పుడు 16వ వచనం చూడండి. లోబడుటకు దేనికి మిమ్మును మీరు దాసులుగా అప్పగించుకుంటారో అది చావు నిమిత్తమే, పాపమునకే కానీ నీతి నిమిత్తముగా విధేయతకే గాని దేనికి మీరు లోబడుతారో దానికే దాసులు అవుతారు. మీరు ఎరగరా? మీరు baptism పొందినప్పుడు మీరు క్రీస్తుతో కూడా పాతి పెట్టబడ్డారని మీకు తెలుసా? ఇప్పుడు 6వ వచనం చూడండి. ఏమనగా మనమికను పాపమునకు దాసులుగా కాకున్నట్లు పాప శరీరం నిరర్ధకమవునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా వేయబడనని ఏముంది?
ఎరుగుదుము.
ఎరుగుదుము. అంటే ఎరుగుదురా? 6వ వచనంలో ఉన్న ప్రశ్నకు సమాధానం 6. మీరు baptism తీసుకున్నప్పుడు మీ పాప స్వభావం అనేది చనిపోయింది, ఆయనతో కూడా చనిపోయింది. మీకు తెలుసా అంటే ఖచ్చితంగా తెలుసు. మన ప్రాచీన స్వభావం ఆయనతో సిలువ వేయబడింది. 16వ వచనంలో మీరు పాపమునకు దాసులవుతారు అనుంది. 9వ వచనం మరణం ఇక మీదట ఆయన మీద ప్రభుత్వం లేదని ఎరిగి ఆయనతో మనము జీవించుచున్నాం. ఈ మాటల ద్వారా మనం ఒకటి గుర్తుంచుకోవాలి, క్రీస్తుతో మనము ఐక్యపరచబడ్డాము. ఎలా ఐక్యపరచబడ్డాము? baptism ద్వారా. మనమందరము కూడా ఆయన మరణంలోనికి baptism పొందాము. ఆయన మరణంలోనికి మనము పాలు పొందాము. అంటే ఆయనలో మనము ఐక్యపరచబడ్డాము. baptism అంటే అర్థం ఏంటి? క్రీస్తులో మనము ఐక్యం కావడం, ఆయన మరణంలో మనము ఐక్యం కావడం. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏమని ప్రార్థన చేస్తారు? సువార్త 17వ అధ్యాయం 21 నుండి 23 వచనం.
తండ్రి, నాయందు నీవును నీయందు నేనును ఉన్నలాగున వారును మనయందు ఏకమై ఉండవలెనని వారి కొరకు మాత్రము నేను ప్రార్థించుట లేదు. వారి వాక్యము వలన నాయందు విశ్వాసముంచు వారందరూ ఏకమై ఉండవలెనని వారి కొరకు ప్రార్థన చేయుచున్నాను.
baptism తీసుకున్నామంటే అందరు ఏ నామంలో baptism తీసుకున్నారు? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామంలో మత్తయి సువార్త చివరి అధ్యాయంలో చెప్పినట్టుగా baptism తీసుకున్నాం.
పరిశుద్ధ
అందరం కూడా baptism తీసుకున్నాం. తీసుకున్నప్పుడు తీసుకున్న వారందరూ కూడా ఎలా ఉండాలి? ఎలా ఉండాలని ప్రభు ప్రార్థన చేస్తున్నట? ఐక్యంగా ఉండాలి. చెప్పండి, ఐక్యంగా ఉండాలి.
ఐక్యము.
చెప్పండి, అందరూ చెప్పండి. ఎందుకో తెలుసా? ఐకమత్యమే మహాబలం అని చెప్పడమే తప్ప క్రైస్తవ కుటుంబాలలో ఐక్యత లేదు, అన్నదమ్ములలో ఐక్యత లేదు. చాలా బాధాకరం. కానీ యేసుక్రీస్తు ప్రభు వారి ప్రార్థన ఏంటిదంటే మనం అందరం ఐక్యంగా ఉండాలని. అసలు baptism అంటేనే ఐక్యత. ఎందుకంటే ఆయన మరణంలోనికి మనము పాలు పొందాము. ఎంతమంది మన కోసం మరణించారు? ఒకరే, తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తును మన కోసం మరణించాడు. ఎవరి నామము ద్వారా మనం baptism పొందాము? ఒక్కరి ద్వారానే. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామంలో baptism పొందాము. ఇప్పుడు మనమందరం ఎలా ఉండాలి? ఐక్యంగా ఉండాలి, ఐక్యంగా ఉండాలి.
ఐక్యము.
అందుకే యేసు ప్రభు వారు ఏమని ప్రార్థన చేస్తారంటే, తండ్రి నీవు నేను ఐక్యంగా ఉండాలని నేను ప్రార్థించట్లేదు, ఎందుకంటే అది జరిగిపోయింది, మనందరం ఐక్యంగా ఉన్నాము. కానీ నా వాక్యం వలన విశ్వసించిన వారందరూ కూడా, నేను చెప్పే మాటల వల్ల విశ్వసిస్తున్న వారందరూ కూడా ఐక్యముగా ఉండాలని ప్రార్థన చేస్తున్నా. అందుకే బ్యాప్టిజంలో ఐక్యత ఉంది. baptism అనేది గ్రీకు పదము బ్యాప్టిజో, దాని నుండి అర్థం ఏంటిది? ముంచడం. అంటే క్రీస్తులో ముంచడం, క్రీస్తుతో కూడా మునగడం. ఐక్యత కలిగి ఉండాలని ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రార్థించినట్టుగా మన ప్రార్థన అదే ఉండాలి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 12వ వచనం, ఎలాగూ శరీరం ఏకమైనను అనేక అవయవములు కలిగినవో, ఎలాగూ శరీరం యొక్క అవయవములన్నీ అనేకములైనను ఒక్క శరీరమైనవో అలాగే క్రీస్తు కూడా ఉన్నాడు. ఎలాగైనా యూదులమైనను, గ్రీసు దేశస్థులమైనను, దాసులమైనను, స్వతంత్రులమైన మనమందరం ఒక్క శరీరంలోనికి ఒక్క ఆత్మ యందే బ్యాప్టిస్మము పొందితిమి.
పొందితిమి.
మనమందరము కూడా ఒక్క ఆత్మను పానము చేసిన వారమైతిమి. దేవుని బిడ్డలమైన మనమందరము ఒక్కటే baptism పొందాము. మనం యూదులం కావచ్చు, గ్రీసు దేశస్థులం కావచ్చు, అంటే యూదులు కావచ్చు, గ్రీసు దేశస్థులు అంటే అన్యులు కావచ్చు, గొప్పవారు కావచ్చు, యజమానులు కావచ్చు, ధనవంతులు కావచ్చు, దాసులు కూడా కావచ్చు, ఒక్కటే నామంలో baptism పొందాము. మనమందరం ఒక్కటే. అందుకే కొరింథీయులకు రాసిన పత్రికలో ఈ మాటలు ఎందుకు అంటున్నాడు పౌలు? ఎందుకు ఈ మాటలు అంటాడు మీరందరూ ఒకటే అని? ఆనాటి కాలంలో కూడా ఇటువంటి విభేదాలు వచ్చినప్పుడు చెప్తున్నాడు, నాన్న మీరు యూదులు అంటే మేము అనుకుంటున్నారు యేసు ప్రభు మా వంశం నుంచి వచ్చాడు కాబట్టి మేము గొప్పవాళ్ళం, మీరు తక్కువ వాళ్ళు అంటున్నప్పుడు, లేదు లేదు, మీరందరూ ఒకటే.
యేసుక్రీస్తు మీ దగ్గర నుంచి వచ్చినా మీరు గొప్ప వంశపు వారైనా, మీరైనా దాసుడైనా ఒక్కరి నామంలోనే రక్షణ పొందారు కదా. మీరందరూ ఒక్కటే, మనమందరం కూడా ఒకటే. రాసిన పత్రిక 11వ అధ్యాయము 39వ వచనం.
అందరూ తమ విశ్వాస
వీరందరూ విశ్వాసం ద్వారా సాక్ష్యం పొందిన వారైనా మనము లేకుండా సంపూర్ణులు కారు.
సంపూర్ణ
చూడండి, ఈ అధ్యాయంలో ఉన్న వాళ్ళు ఎవరు? అబ్రహాము దగ్గర నుండి యేసుక్రీస్తు ప్రభు వరకు ఉన్న విశ్వాసుల గుంపు. వారందరూ విశ్వాసం ద్వారా అనేక కార్యాలు జరిగించిన గొప్పవారైనా వారికి ఆ వాగ్దాన ఫలం దక్కలేదు. ఎందుకంటే మనము లేకుండా వాళ్ళు సంపూర్ణులు కారు, నీవు లేకుండా వాళ్ళు సంపూర్ణులు కారు. అంటే నీతో పాటు నీ సంఘస్థులు లేకుండా ఈ సంఘంలో ఉన్న వారు కూడా సంపూర్ణులు కాలేరు. అంటే మనలో ఉన్న వారితో పాటు మనతోని సహవాసంలో ఉన్న వారు కూడా లేకుండా నీవు సంపూర్ణుని కాలేవు. అంటే నీవు వారితో ఐక్యంగా ఉన్నప్పుడు, నీవు వారితో సఖ్యతతో ఉన్నప్పుడు నీవు సంపూర్ణుని అవుతావు. నీ బిడ్డ నీ కోసము నీకంటే ముందు వెళ్ళిన ఆనాటి భక్తులు కూడా పరిపూర్ణులు అవుతారు, సంపూర్ణులు అవుతారు. baptism అనేది ఒక విషయము క్రైస్తవ కుటుంబాలన్నింటినీ ఐక్యం చేస్తుంది. ఆ ఐక్యత నుంచి మనం పక్కకు వెళ్ళినప్పుడు మనం ఇప్పుడు కాదు ఎప్పటికీ సంపూర్ణులము కాలేము అనే విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. లూకా సువార్త 12వ అధ్యాయము 50వ వచనము. ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటారు, నేను కూడా baptism పొందాలి అంటాడు. ఆయన ఆల్రెడీ baptism తీసుకున్నాడు కదా, మళ్ళీ తీసుకున్న తర్వాత ఇంకో baptism ఎందుకు? అది మన కోసమే. పొందవలసిన baptism ఒకటి ఉన్నది, అది నెరవేరు వరకు నేను ఎంతో ఇబ్బంది పడుచున్నాను. ఆయన పొందే baptism ఏదో తెలుసా? ఆయన మనందరి కోసము చనిపోతున్నాడు, శిలువ పైననే ఆయన మరణించబోతున్నాడు. దాని ద్వారా మనందరినీ ఐక్యం చేస్తున్నాడు. ఆయన యోహాను ద్వారా baptism పొందాడు, కానీ ఆయన పొందవలసిన నిజమైన baptism ఒకటి ఉంది. ఆ శిలువ కార్యం ద్వారా సంఘం అంతటిని ఐక్యం చేస్తున్నాడు, సంఘం అంతటిని ఒకటిగా చేస్తున్నాడు. సంఘం కోసమైనా ప్రాణం పెట్టాడు. కోసం ప్రాణం పెట్టినట్టు ఏం చెప్తారు? ఎక్కువ నా కోసం పెట్టాడు, నా కోసం, సంఘం కోసం పెట్టాడు. సంఘంలో నీవున్నావు, నేనున్నావు. సంఘం అంటే ఒకటే. సంఘము క్రీస్తు శరీరం. శరీరంలో ఏది ఎక్కువ ఏది తక్కువ, దేని పని అది చేసుకుంటుంది. మన శరీరంలో పనికి మాలింది ఏది లేదు. మనమందరం కూడా ప్రయోజనకరమైన వ్యక్తులమే. మనమందరం కూడా ఐక్యతతో ఉండాలి. అంటే మనం ఏం చేయాలి? ఏం చేయకూడదు. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏ విధంగా ప్రార్థన చేశారో ప్రార్థన చేయాలి. దేవుడు కార్యం చేస్తాడు. తండ్రి, నీవును నేను ఏకమైండులాగున వీరందరూ కూడా ఐక్యముగా ఉండాలి అని యేసుక్రీస్తు వారు ఎలా చేశారు, మనము ఆ విధంగానే చేయాలి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 2వ వచనం.
బట్టి మేఘములో
అందరూ మోషేను బట్టి మేఘములోను సముద్రములోను baptism పొందిరి.
బాప్తిస్మం
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించిరి, ఆత్మ సంబంధమైన ఒకే పానమును పానీయం చేసిరి.
ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి. కానీ వారందరూ దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి కనుక అరణ్యంలో సంహరింపబడితిరి. వారు ఆశించిన ప్రకారము మనము చెడ్డవాటిని ఆశించకున్నట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి. బైబిల్ ఎందుకు రాయబడింది? రెండే రెండు కారణాలు బైబిల్ మొత్తం మీద ఎందుకు రాయబడింది. ఒకటి, వారు ఆశించినది విధంగా మనకు ఉండకూడదు. ఇంకొకటి, ఇదే అధ్యాయంలో 11వ వచనము, ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై. ఒకటి, వారు ఆశించినట్టుగా అత్యాశ పడకండి అని చెప్పడానికి బైబిల్ రాయబడింది. రెండవది, మనకు బుద్ధి నేర్పడానికి ఈ బైబిల్ రాయబడింది. కాబట్టి దేవుని వాక్యం మాట్లాడుతుండగా మనము దాన్ని లైట్గా తీసుకోవడానికి వీలు లేదు. అది బుద్ధి నేర్పుతుంది, జ్ఞానమును నేర్పుతుంది. మనమందరము ఒకే పానీయంలో తీసుకుంటున్నాము. ఆనాడు కూడా వారు సముద్రంలో మేఘంలో వారు baptism పొందారు. మనమందరము కూడా ఒకే నామమున రక్షించబడ్డాము. ఆ నామం యేసుక్రీస్తు ప్రభు. ఆయనను మనం అనుసరించాలి. ఆయన ఏ విధంగా ప్రార్థన చేస్తున్నా మనం ఆ విధంగా ప్రార్థన చేసి అందరూ కూడా ఐక్యముగా ఉండాలి. దేవుడు అట్టి కృప మనకు దయచేయను గాక.
ఆమేన్.
ఒక్కసారి మనకు baptism లో జరిగేది ఏంటిదో కొన్ని వచనాలు చూపిస్తాను త్వర త్వరగా. మత్తయి సువార్త 3వ అధ్యాయం 6వ వచనం. పాపములను ఒప్పుకొనుచు యోర్దాను నదిలో baptism పొందుతున్నారు. ఫస్ట్ baptism తీసుకున్నప్పుడు మన పాపమును మనము ఒప్పుకోవాలి. ఇప్పుడు మనం చేయవలసిన పని, ఒకవేళ ఏదైనా పాపం మనల్ని ఏలితే, ఏదైనా బలహీనత మనల్ని ఇప్పటికీ ఏలుతుంటే మనము ఒప్పుకొని వదిలిపెట్టాలి. పాపము లేదని స్థాపించేవాడు ఎవడు అని యేసుప్రభు అన్నాడు. పాపము లేదు అని చెప్పుకుంటే మళ్ళీ మనం మోసపుచ్చుకున్న వాళ్ళమే. మనలో పాపం ఉన్నది, పాప స్వభావం మన పుట్టుకతోనే ఉంది. ఆనాడు పాపములు ఒప్పుకుంటూ వాళ్ళు baptism తీసుకున్నారు. ఇప్పుడు మనలో ఏదైనా పాపపు స్వభావం ఉంటే వదిలివేద్దాం. మరొక మాట, మత్తయి సువార్త 28:18-19.
అయితే యేసు వారితో,
వారి యొద్దకు వచ్చి పరలోకమందును భూమి అందును నాకు సర్వాధికారము ఇయ్యబడింది.
సర్వాధికారం ఇవ్వబడింది.
మనము దేవుని యొక్క అధికారము కింద బ్రతుకుతున్నామనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. రేపు మనకు ఎలక్షన్స్, ఎవరు గెలిచినా అది దేవుని ఆజ్ఞలని ఎవరు గెలవరు. దేవుని యొక్క అధికారం కింద ఉన్నామని గుర్తుపెట్టుకొని భయముతో ఉండండి. దేవునికి భయపడాల్సిన లేదు, దేవునికి భయపడాలి. దేవునికి భయపడకపోతే దేవుని రాజ్యమునకు మన వారసులం కాము. మార్కు సువార్త 16వ అధ్యాయం 16వ వచనం. నమ్మి baptism పొందినవాడు రక్షింపబడతాడు, నమ్మని వానికి శిక్ష విధింపబడుతుంది.
బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడను, శిక్ష విధింపబడును.
మనమందరం నమ్మినాము కాబట్టి మనకు రక్షణ వచ్చింది. ఈ మాట చొప్పున మనము ధైర్యంగా ఉండేవాళ్ళమై, దేవుని అధికారం కింద ఉన్నామని సంతోషపడేవారమై అందరితో ఐక్యత ఉండడానికి ప్రయాసపడదాం. అపోస్తల కార్యం 2వ అధ్యాయము 38వ వచనం. మీరు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తము
పాపక్షమాపణ ప్రతివాడు క్రీస్తు
బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుదురు.
అప్పుడు మీరు ఓకే, ఇంతవరకే వదిలేస్తే దాని కింద ప్రాముఖ్యమైన మాటలు ఉంటాయి. మీరు baptism పొందినప్పుడు పరిశుద్ధాత్మ అనే వరమును పొందుతారు. దాని కింది మాటలు ఒకసారి చూద్దాం. ఇప్పుడు 20:39, ఆ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభు అయిన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందును. మీకు పరిశుద్ధాత్మ అనే వరం వచ్చింది, అది మిమ్మల్ని హెచ్చరిస్తుంది. హెచ్చరించినప్పుడు మీరు ఆయన మాటలు విడిచిపెట్టకుండా, ఆయన మాటలు త్రోసివేయకుండా ఆయన మాటకు విధేయత కలిగి ఉండాలి. నిత్యం మీరు చేస్తున్న పనంతటిలో పరిశుద్ధాత్మ దేవుడు మీకు మార్గము చూపిస్తాడు. అపోస్తల కార్యం 1వ అధ్యాయం 5వ వచనం.
నీళ్ళతో బాప్తిసం ఇచ్చెను గాని కొద్ది దినములలోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందుదురు.
మీరు పరిశుద్ధాత్మలో baptism పొందుతారు.
బాప్తిసం.
అంటే పరిశుద్ధాత్మ దేవునిలో మనం ఐక్యమైపోతాం. ఐక్యమైపోతాం అంటే యూనిటీ, అంటే ఆయన మనలోనే ఉంటాడు, మనకు మార్గం చూపిస్తాడు. ఆయన ఆత్మ అనే సంచకరువును మార్గదర్శకునిగా మనం నడిపించేవాడు, విధంగా మనకు తోడుగా ఉంచుతాడు. మనము పరిశుద్ధాత్మలో మనం ఉంటాము, పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడుగా ఉంటాడు. కాబట్టి క్రీస్తులో దేవుడు మనకిచ్చిన గొప్ప వాగ్దానము నీతి అనే దానం ఇచ్చినప్పుడు మనం పాపమునకు దూరంగా ఉండేవారమై దేవుని బిడ్డలందరితోని ఐక్యతతో ఉండి, ఈ లోకం శాశ్వతమైనది కాదు, పరలోకమే శాశ్వతం, మేము పరదేశులము యాత్రికులమని వారు అనుకొని వారు వాగ్దాన ఫలం కోసం వారు ప్రయాసపడేట్టుగా మనము ప్రయాసపడుతూ ఈ ఉన్న ఎప్పటి వరకు దేవుడు మనకి ఈ జీవితం ఉంటుందో అప్పటి వరకు సంతోషంతో గడుపుతూ ప్రతి విషయంలోనూ దేవుని యొక్క సన్నిధి మనం కోరుకుంటూ నూతన జీవితంతో ఉంటూ ముందుకెళ్ళాలి. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం, ఎవడైనా క్రీస్తునందు నేడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవైన. కాబట్టి నూతనమైన స్వభావంతో వాక్యం వచ్చినప్పుడు నువ్వు నూతనంగా మారిపోవాలి. దేవుడి కృప నీకు ఇచ్చునుగాక.
ఆమేన్.
తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 11వ వచనం వాక్యం ఏమని బోధిస్తుందంటే, మన భక్తిహీనత ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించాలి. ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చింది. దాని కింద మంచి మాట ఉంటుంది, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. కాబట్టి మనం ఎంత కష్టపడ్డా ఆశీర్వాదము ఎక్కువ కాదు, ఎంత కష్టపడ్డా కాకపోవచ్చు, యెహోవాయే ఇచ్చేవాడు. కాబట్టి దురాశను విసర్జించాలి, స్వస్థ బుద్ధితో నీతితో భక్తితో బ్రతుకుచుండవలెను అని బోధించుచున్నది. వాక్యం ఏం బోధిస్తుంది? స్వస్థ బుద్ధితో అంటే బుద్ధికి ఏముండాలి? బుద్ధికి ఏముండాలి? స్వస్థత ఉండాలి, భక్తి ఉండాలి, ఆ విధంగా బ్రతుకుచుండాలని బోధిస్తుంది. కాబట్టి మనం పాపమునకు దాసులంగా ఉండకూడదు. మనము స్వస్థ బుద్ధితో ఉండాలి, మంచి బుద్ధిని కలిగి ఉండాలి, ఐక్యతతో ఉండాలి. దేవుడు ఒకవేళ దేవుని యొక్క రాకడ ఎప్పుడో తెలియదు, ఒకవేళ వస్తే మనమందరం కూడా దేవుని సంఘముగా అందరూ ఐక్యంగా కూడి ఎత్తబడతాము. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక.
ఆమేన్.
అందరం.